అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నలభై ఆరు లక్షల అరవై రెండు వేల తొమ్మిది వందల నాలుగు మంది రైతుల ఖాతాల్లోకి కొద్దిసేపటి క్రితం ప్రధాని మోదీ గారు, cm Chandrababu Naidu గారు ఇద్దరు కూడా మనకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన రెండో విడత ఏడు వేల రూపాయలనైతే విడుదల చేయడం జరిగింది. ఇందులో రాష్ట్ర ప్రభుత్వ వాటా కింద ఐదు వేల రూపాయలు, కేంద్ర ప్రభుత్వ వాటా కింద రెండు వేల రూపాయలు, మొత్తం కూడా ఏడు వేల రూపాయలు అయితే రైతుల ఖాతాల్లోకి జమ అయ్యాయి. కొద్దిసేపటి క్రితమే మనకి యొక్క డబ్బుల విడుదలనైతే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ప్రారంభించాయి. మరి ఈ యొక్క డబ్బులు మీకు వస్తాయా రాదా అనేసి మీరే సొంతంగా మీ ఫోన్లోనే చెక్ చేసుకోవచ్చు అనమాట. పేమెంట్ స్టేటస్ అనేది మీరే చెక్ చేసుకోవచ్చు మీ ఫోన్ ద్వారా. ఎలా చెక్ చేసుకోవాలి ఏంటనేది ఈ వీడియోలో నేను మీకు కంప్లీట్గా తెలియజేస్తాను. అలా అలాగే మీకు ఈ యొక్క పిఎం కిసాన్ ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయలు, అన్నదాత సుఖీభవ రెండో విడత ఐదు వేల రూపాయలు, మొత్తం ఏడు వేల రూపాయలు మీకు వస్తుందా రాదా అని చెప్పేసి మీరే మీ ఫోన్ ద్వారా చెక్ చేసుకోవచ్చు అనమాట. మరి డబ్బులు మీకు వస్తాయా రావా అనేది ఎలా చెక్ చేసుకోవాలి ఏంటనేది తెలుసుకుందాం. అలాగే ఎవరికి డబ్బులు వస్తాయి, ఎవరికి ఈ డబ్బులు రావనే విషయాన్ని కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. ఎందుకంటే మనకి ఇన్ని రోజుల పాటు కూడా రైతన్నులు ఎదురు చూశారు. ఇక కొద్దిసేపటి క్రితమే మనకు డబ్బులు అయితే విడుదలయ్యాయి. మరి డబ్బులు మనకు జమ కావాలి కదా. మరి డబ్బులు జమ కావాలంటే మనం ఏం చేయాలి? కొన్ని పనులు ఆల్రెడీ మనం అప్డేట్ చేసుకుని ఉండాలి. మరి ఆ అప్డేట్స్ అన్నీ కూడా మనం చేసుకున్నామా లేదా? ఈ యొక్క అప్డేట్స్ చేసుకోకపోతే డబ్బులు వస్తాయా రావా? మొత్తానికి పేమెంట్ స్టేటస్ అనేది మీ ఫోన్లోనే మీరు ఏ విధంగా చెక్ చేసుకోవాలనేది ఇక్కడ లైవ్లో మీకు నేను చూపిస్తాను ఈ వీడియోలో. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, ఎదురుగా మీకు కనిపిస్తూ ఉంటుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకునేటువంటి అవకాశం ఉంటుంది. చాలామంది ఏంటంటే కొత్త వాళ్ళు కానీ పాత వాళ్ళు కానీ ఒకటి లేదా రెండు నిమిషాలు వీడియో చూసి వెళ్ళిపోతున్నారు లైక్ చేయకుండా. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా ఈ వీడియో లింకును కనుక షేర్ చేస్తే మీరు ఎప్పటికప్పుడు ఈ యొక్క సమాచారాన్ని తెలుసుకునేటువంటి అవకాశం అయితే ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, దయచేసి లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఎదురుగా సబ్స్క్రైబ్ బటన్ ఉంది. అంటే ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన అప్డేట్స్ను మీరు తెలుసుకోవాలి ఈ వీడియోల రూపంలో అనుకుంటే ఎదురుగా మీకు సబ్స్క్రైబ్ బటన్ కనిపిస్తుంది, దానిపైన నొక్కండి. పక్కనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ ఇంకో గంట వస్తుంది ఆలని. ఆ గంట కూడా ఆన్ చేసుకుని పెట్టుకుంటే ప్రతి వీడియోను కూడా, అంటే ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని నేరుగా మీరు మీ ఫోన్ ద్వారా తెలుసుకునేటువంటి ఛాన్స్ అయితే ఉంటుంది. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మరిన్ని అప్డేట్స్ను మీ ఫోన్లోనే ఉచితంగా తెలుసుకోండి. ఇక మనం వివరాల్లోకి వెళ్ళిపోతే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నలభై ఆరు లక్షల అరవై రెండు వేల తొమ్మిది వందల నాలుగు మంది రైతుల ఖాతాల్లోకి ఏపీ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా మరొకసారి రెండో విడత ఏడు వేల రూపాయలనైతే విడుదల చేయడం జరిగింది. ఇక మనకు ఈ యొక్క లిస్టులో నుంచి అంటే మీకు ఆల్రెడీ ఎవరికైతే అర్హుల లిస్టులో పేరుందో వారికి మాత్రమే డబ్బులు జమ అవుతూ ఉన్నాయి. ఆల్రెడీ డబ్బులు పడుతూ ఉన్నాయి, చాలామందికి మెసేజ్లు వచ్చాయి. మరి దీంతో పాటుగా మనకి ఇక్కడ ఏమైందంటే మీరు కనుక ఈ పనులు చేసుకుని ఉంటేనే మీకు ఇక్కడ డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. గుర్తుపెట్టుకోండి, మరొకసారి నేను గుర్తు చేస్తున్నా, ఒకవేళ మీరు ఇంకా అంటే డబ్బులు ఈ ఒక్కరోజు ఏం జమ అయిపోవు, ఇంకా మనకు టైం పడుతుంది. మరి ఆలోపు మీకు డబ్బులు జమ కావాలంటే మీరు ఇంకా ఎవరైనా సరే ఈ పనులు కనుక చేసుకోకుండా ఉంటే వెంటనే కూడా నేను చెప్పేటువంటి ఈ రెండు పనులను తప్పనిసరిగా చేసుకోండి. ఇప్పుడు ఈ రెండు కూడా ఇంపార్టెంట్. ఈ రెండు పనులు మీరు చేసుకుంటేనే మీ ఖాతాల్లోకి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ డబ్బులు అయితే జమ అవుతాయి. మరి ఈ రెండు పనులు ఏంటనేది నేను ఇక్కడ మీకు చెప్తాను క్లారిటీగా. ముఖ్యంగా మీరు మొట్టమొదటిగా ఈకేవైసీ ఉందా లేదా అనేది చెక్ చేసుకోండి. అంటే ఈకేవైసీ చేసుకున్నామా లేదా అని చెప్పేసి ఒకసారి మీరు ఖచ్చితంగా చెక్ చేసుకోండి. వెంటనే ఈకేవైసీ చెక్ చేసుకోవడానికి ఎవరైనా సరే ఫోన్లో చేసుకునే వాళ్ళు ఉంటే కనుక మీ ఫోన్లోనే ఈకేవైసీ చేసుకోండి. లేదా అనుకుంటే మీ సేవకు వెళ్ళి మీ ఆధార్ కార్డు ఫోన్ నెంబర్తో మీ సేవకు వెళ్తే అక్కడ వేలిముద్ర వేసి ఈకేవైసీ అనేది మీరు పూర్తి చేసుకోవచ్చు అనమాట. మరి ఫోన్లో చేసుకోవాలంటే P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ ఈకేవైసీ ఆప్షన్ ఉంటుంది. ఆ ఈకేవైసీ ఆప్షన్ పైన క్లిక్ చేస్తే ఆధార్ కార్డ్ నెంబర్ అడుగుతుంది. ఆధార్ నెంబర్ ఎంటర్ చేసేస్తే మీకు ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేస్తే మీకు ఈకేవైసీ అనేది కంప్లీట్ అయిపోతుంది అనమాట. ఇట్లా మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకోవచ్చు. లేదా అనుకుంటే మీ సేవకు వెళ్ళి కూడా ఈకేవైసీ కంప్లీట్ చేయొచ్చు. ఇట్లా ఈ విధంగా మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయండి. ఈకేవైసీతో పాటు మీరు ఇంకొకటి ఏంటంటే మీకు మనకు బ్యాంక్ అకౌంట్లోకి డబ్బులు రావాలి. మరి బ్యాంక్ అకౌంట్లోకి డబ్బులు రావాలంటే మనం ఖచ్చితంగా ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలి. అంటే మీ యొక్క బ్యాంకు ఖాతాకు ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకోవాలి. ఈ ఆధారు ఫోన్ నెంబర్ అనేది మనం ఎప్పుడైతే లింక్ చేసుకుంటామో అప్పుడే మన ఖాతాల్లోకి ఈ యొక్క డబ్బులు అనేది రావడం జరుగుతుంది. మరి ఎన్పిసిఐ లింక్ చేసుకోవడానికి వెంటనే కూడా మీరు ఏదైతే బ్యాంక్ అకౌంట్ కలిగి ఉన్నారో ఆ బ్యాంకులోకి మీరు మీ యొక్క bank account xerox, Aadhaar card xerox, phone నెంబర్తో వెళ్ళి అక్కడ ఈ యొక్క అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అని చెప్పి అడగండి. ఒకవేళ ఎన్పిసిఐ లింక్ లేకపోతే కనుక ఈ జిరాక్స్లు కనుక మీరు ఇస్తే మీకు ఎన్పిసిఐ లింక్ అనేది పూర్తి చేస్తారు. అలాగే మనకు ఈ అంటే ఈ యొక్క అకౌంటే ఏదైనా ప్రాబ్లం ఉంది, అకౌంట్ హోల్డ్లో ఉంది, అకౌంట్ ఫ్రీజ్ అయిపోయింది, ఈ అకౌంట్లోకి డబ్బులు రావట్లేదు, వచ్చిన అకౌంట్లో డబ్బులు పడిన వెంటనే కట్ అయిపోతున్నాయి, లేదా ఇటీవల మనకు చాలామందికి బ్యాంక్ అకౌంట్లన్నీ కూడా మన ఆంధ్రప్రదేశ్లో గ్రామీణ బ్యాంకులన్నీ కూడా ఒక్క బ్యాంకుగా మారిపోయినాయి. చైతన్య అంటే చైతన్య గోదావరి బ్యాంకు లేకపోతే సప్తగిరి గ్రామీణ బ్యాంకు ఇవన్నింటినీ కూడా ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంకుగా మార్చడం జరిగింది కేంద్ర ప్రభుత్వం. మరి ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంక్ అయినటువంటి వాళ్ళందరికీ కూడా ఐఎఫ్ఎస్సి కోడ్లు అకౌంట్ నెంబర్లు మారాయి. మరి గ్రామీణ బ్యాంక్ అకౌంట్లు ఉన్నటువంటి వారు కూడా ఒకసారి బ్యాంకుల్లోకి వెళ్ళి మీ వివరాలన్నీ కూడా అప్డేట్ చేసుకోండి. ఒకవేళ అలా కాదు మాకు ఇదంతా కూడా ఎందుకు అనుకుంటే మీరు కొత్తగా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. ఈ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ కనుక మీరు ఓపెన్ చేసుకుంటే ఖచ్చితంగా మీకు వెంటనే కూడా మీకు ఇరవై నాలుగు గంటల్లోనే పోస్ట్ ఆఫీస్ అకౌంట్లోకి మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి రెండో విడత ఏడు వేల రూపాయలు మీ ఖాతాల్లోకి జమ అయిపోతాయి. ఒకసారి చెక్ చేసుకోండి. ఇక నేను చెప్పినట్లుగా ముందుగా గత వీడియోలో కూడా నేను చెప్పాను, అన్నదాత సుఖీభవ జాబితాలను అలాగే పిఎం కిసాన్ జాబితాలో కూడా మీ పేర్లు ఉన్నాయా లేదా అనేది మీరు చెక్ చేసుకోవాలి. Annadata Sukhibhava dot A P dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ మనకు మీ యొక్క now your status పైన క్లిక్ చేసి మీ ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి క్యాప్చా ఎంటర్ చేస్తే మీరు అర్హులా కాదా అనేది తెలుస్తుంది. అలాగే పిఎం కిసాన్ జాబితాలో కూడా P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ మీరు బెనిఫిషరీ లిస్ట్ పైన క్లిక్ చేసి అర్హులా కాదా అని చెప్పేసి చెక్ చేసుకోవచ్చు. అక్కడ జాబితాలో పేర్లు ఉన్నాయనుకోండి, ఖచ్చితంగా మీకు డబ్బులు వస్తుంది. దాంతోపాటుగా మీరు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. మీ ఖాతాల్లోకి ఖచ్చితంగా డబ్బులు అయితే అకౌంట్లోకి అయితే వచ్చేస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సిద్ధ సిద్ధంగా ఉండి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా మీరు లబ్ధి పొందండి. ఇప్పుడు డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. మరి డబ్బులు మీకు వస్తాయా రావా అనేది ఎలా చెక్ చేసుకుని ఇప్పుడు నేను లైవ్లో చూపిస్తాను. పిఎం కిసాన్ జాబితాలను చూపిస్తాను, అలాగే అన్నదాత సుఖీభవ జాబితాలను చూపిస్తాను. దాని ప్రకారం మీరు చెక్ చేసుకోండి. ఇప్పుడైతే మీరు ఆ వీడియో చూడండి, చెక్ చేసుకుని మీరు లబ్ధి అయితే పొందండి.
ఇక మనకు సైట్ అనేది ఓపెన్ అయిన తర్వాత ఇట్లా ఉంటుందన్నమాట. మరి ఇట్లా వచ్చిన తర్వాత ఇక్కడ మనకు స్క్రోల్ చేస్తే ఇక్కడ చూడండి, అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ అని ఇచ్చారు. ఇక్కడ చూస్తే అక్కడ now your status అని చెప్పి కనిపిస్తుంది కదా, దానిపైన మీరు క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే మీకు ఇక్కడ ఆధార్ నెంబర్ అడుగుతుంది చూడండి. ఆధార్ నెంబరు, క్యాప్చా, సెర్చ్. ఇక్కడ ఆధార్ నెంబర్ ఉంది కదా, ఆధార్ నెంబర్ పైన క్లిక్ చేసేయండి. మీరు ఆధార్ నెంబర్ పైన క్లిక్ చేసి రైతు ఎవరైతే ఉంటారో ఆయన ఆధార్ నెంబర్ అనేది ఎంటర్ చేయాలి. ఇక మీ రైతు ఎవరైతే ఉంటారో ఆయన ఆధార్ నెంబర్ అనేది మీరు ఎంటర్ చేసేయండి. మీరు ఎంటర్ చేసేసి అక్కడ ఉన్నటువంటి క్యాప్చాను కూడా ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఇక మీరు ఏ నెంబర్ ఉంటే మీ దగ్గర ఏ రైతు అయితే ఆ నెంబరు, ఆ రైతు నెంబరు ఎంటర్ చేసేయండి. ఇక్కడ మీరు క్యాప్చా ఎంటర్ చేయండి. క్యాప్చా ఉంది కదా, ఆ క్యాప్చా అనేది ఎంటర్ చేసేయండి. క్యాప్చా అనేది ఎంటర్ చేసేస్తే మీ ఖాతాల్లోకి అంటే మీకు యొక్క డబ్బులు ఏ అకౌంట్లో పడింది ఏంటి అనేది ఇక్కడ మీకు చూపించడం అయితే చూ చూపిస్తుంది అనమాట. డీటెయిల్స్ అనేవి చూపిస్తుంది. మరి వెంటనే కూడా ఇక్కడ క్యాప్చా ఉంది కదా, క్యాప్చా ఎంటర్ చేయకుండా కొడితే సెర్చ్ కాదు. మరి క్యాప్చా అనేది మీరు ఎంటర్ చేసేయండి. ఈ క్యాప్చా ఎంటర్ చేయడానికి ఇక్కడ ఏవైతే కనిపిస్తున్నాయో అవే నెంబర్స్ ఎంటర్ చేసేయండి. క్యాప్చాలో ఇక్కడ ఎఫ్ ఉంది, టీ ఉంది, అన్ని క్యాపిటల్ లెటర్స్ అవన్నీ కూడా ఇప్పుడు నేను ఎంటర్ చేస్తున్నాను. మీరు ఆ విధంగా ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఇది ఓపెన్ తర్వాత ఇక్కడ ఆధార్ నెంబర్ ఇచ్చాను కదా, ఇది వేరే ఆధార్ నెంబర్ అండి, ఇది ఎవరిది కాదు ఆధార్ నెంబర్ ఇది. ఇట్లా మీరు ఇచ్చేయండి. ఇచ్చేసిన తర్వాత మీకు ఇక్కడ డీటెయిల్స్ అనేటివి వస్తాయన్నమాట. కాబట్టి మీరు ఎంటర్ చేసేయండి ఆధార్ నెంబర్ అనేది. ఎంటర్ చేసేసి ఈ క్యాప్చా ఇచ్చేసి సెర్చ్ చేస్తే ఇక్కడ మీకు డీటెయిల్స్ వస్తాయి. ఇక్కడ చూడండి కింద మనకు డీటెయిల్స్ వస్తాయన్నమాట. ఆధార్ నెంబరు, పేరు, డిస్టిక్, మండలం, విలేజ్, స్టేటస్. మనకి ఇక్కడ మెయిన్ ఇదన్నమాట.
స్టేటస్ స్టేటస్లో ఇన్ఎలిజిబుల్ అని చెప్పుంది, అంటే ఎలిజిబుల్ రావాలి. ఇక్కడ ఇది రైతుది కాదు కాబట్టి మీకు ఇక్కడ ఇన్ఎలిజిబుల్ వస్తుంది. రైతులైతే కనుక ఖచ్చితంగా ఎలిజిబుల్ ఉంటుంది, అర్హత ఉంటే కనుక. మరి ఇక్కడ ఎలిజిబుల్ ఉంటే కనుక ఇక్కడ అంటే ఇక్కడ ఇంకోటి చూడండి, not in G S W S family survey అంటే హౌస్ హోల్డ్ మ్యాపింగ్. నేను చెప్పాను కదా గతంలో, హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఖచ్చితంగా ఉండాలని చెప్పేసి. హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉంటేనే మనకు డబ్బులు వస్తాయి. కాబట్టి ఇక్కడ ఇన్ఎలిజిబుల్ దేనివల్ల ఇన్ఎలిజిబుల్ ఇచ్చారు, హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో లేరని చెప్పేసి ఇచ్చారు. ఇట్లా ఉండ ఉంటుందన్నమాట. మరి ఒకవేళ మీరు ఇక్కడ ఎలిజిబుల్ కనుక అయితే ఇక్కడ మీకు పేమెంట్ స్టేటస్ అంటే డబ్బులు వచ్చిందా లేదా అని చెప్పేసి ఇక్కడ చూపిస్తుంది. దాంతోపాటు డీటెయిల్స్, ఏ బ్యాంకులో పడింది డబ్బులు, అంటే మీకు పోస్ట్ ఆఫీస్లో పడిందా, గ్రామీణ బ్యాంకులో పడిందా, స్టేట్ బ్యాంక్లో పడిందా, యూనియన్ బ్యాంక్లో పడిందా, ఇట్లా ఏ బ్యాంకులో డబ్బులు పడిందో ఆ బ్యాంకు వివరాలు ఇక్కడ చూపిస్తుంది. ఎంత డబ్బులు పడింది అనేది కూడా చివరిలో మనకు చూపిస్తుంది అనమాట. ఈ విధంగా మీరు ఖచ్చితంగా చెక్ చేసుకోవచ్చు. పిఎం కిసాన్ కూడా ఇంతే. పిఎం కిసాన్ సైట్ అయితే కొంచెం బిజీగా ఉంది, ఓపెన్ అవ్వట్లేదు సర్వర్ అనేది, దానివల్ల ఇక్కడ మీకు నేను చూపించలేకపోతున్నాను. మీరు ఈ విధంగా చెక్ చేసుకోండి, హండ్రెడ్ పర్సెంట్ మీకు డబ్బులు వచ్చిందా లేదా తెలుస్తుంది. ఒకవేళ ఇక్కడ ఇన్ఎలిజిబుల్ ఉంటే కనుక ఏ కారణం చేత ఇన్ఎలిజిబుల్ ఉందో తెలుసుకుని దాన్ని సరి చేసుకుంటే మీకు ఖచ్చితంగా డబ్బులు జమ అవుతాయి.